చికెన్ కర్రీ రెడీ అయ్యిందండి. ఇప్పుడు రాగి పిండితో రాగి ముద్ద చేసుకుందాం. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ రాగి పిండి కావాలండి. నేను కొలతలు చెప్తాను. ఒక గ్లాస్ బియ్యం నానబెట్టుకోవాలండి. నానబెట్టి పక్కన పెట్టుకోవాలి ఒకసారి కడిగేసి. ఇది ఒక గ్లాసు రాగి పిండి అండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకునే విధానం చూపిస్తాను. పొయ్యి వెలిగించుకుందామండి. ఇలాంటి గిన్నె అయితేనే మనకి ఇలా మెదుపుకోవడానికి లోతుగా ఉంటుంది కాబట్టి బాగుంటుందండి. అందుకని నేను ఇది పెట్టాను. మీకు రైస్ కొలత వేసిన గ్లాస్తోనే ఒక గ్లాసు రైసు ఒక గ్లాసు రాగి పిండికి 4 గ్లాసుల వాటర్ పడుతుందండి. ఇదిగోండి, 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఎసర్లా మరగాలండి నీళ్ళు, అప్పుడు బియ్యం యాడ్ చేద్దాం. ఎసర్లో నీళ్ళు మరిగాయండి, రైస్ వేసుకుందాము. ఒక గ్లాసు నానబెట్టిన బియ్యం. ఈ రైస్ అనేది 80% ఉడకాలండి. మెత్తగా పరమన్నం రైస్ లాగా అంత మెత్తబడాలి రైస్. అప్పుడు రాగిపిండి యాడ్ చేద్దాం. రైస్ ఒకసారి చెక్ చేద్దామండి. 60% ఉడికిందండి. ఇంకా కొద్దిగా ఉడకాలి. ఉడికినప్పుడు రాగిపిండి యాడ్ చేద్దాం. 80% ఉడికిందండి. ఇప్పుడు గ్లాసుడు రాగిపిండి యాడ్ చేసుకుందాము. కలపకూడదండి, ఒక దగ్గర ముద్దగా వేసుకోవాలి. కొద్దిసేపు ఇలా పిండి ఉడుకు రావాలండి వాటర్లో. అప్పుడు బాగా మెదుపుకోవడానికి బాగుంటుంది. రాగి పిండి అనేది కొద్దిగా ఉడకాలండి రైస్లో. ఇదిగోండి, ఇలా ఉడకాలండి పిండి అనేది. అప్పుడు గరిట వేసి కలుపుకుందాము. ఇప్పుడు పప్పు గుత్తితో మెదుపుకుందామండి. ఇలా మెత్తగా మెదుపుకోవాలండి పప్పు గుత్తితో. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందామండి మెదుపుకునేటప్పుడు.
బాగా మెత్తగా మెదుపుకోవాలండి. చల్లారాక ఉండగట్టుకోవాలి. బాగా మెత్తగా మెదుపుకున్నామండి. ఇది చల్లారాలి. చల్లారాక ఈ బౌల్కి నెయ్యి రాసేసి, కొద్దిగా నెయ్యి బౌల్కి రాసేసి దీంట్లో ఉండ కింద చేసుకుందాము. రాగి సంగటి అయితే సూపర్గా సెట్ అయిందండి. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు గిన్నెకి నెయ్యి పాముకొని ముద్ద చేసేద్దాము. నెయ్యి రాసుకుందామండి గిన్నెకి. 2 గరిటెలు రాగి ముద్ద వేసుకొని గుండ్రంగా ముద్దలా చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా గిన్నెలో గుండ్రంగా చేసుకుంటే నెయ్యి చేసి ఉండ అనేది గుండ్రంగా వస్తుంది.
కనబడుతుంది. ఇలా చేయాలండి.
ఇదిగోండి, ముద్ద అనేది రెడీ అయిపోయింది.
సూపర్ అండి, సూపర్గా.
రాగి ముద్ద రాగి ముద్ద, చికెన్ కర్రీ, ఆనియన్, లెమన్ అండి. ఇదిగోండి రాయలసీమ రాగి సంగటి ఇలా లొందగా చేసుకొని దీని మధ్యలో నెయ్యి వేసుకొని అప్పుడు ఈ కూర వేసుకొని తినాలండి. అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.